క్రికెట్ అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఆసియా కప్ 2025 కోసం భారత జట్టు ఎంపికపై ఉత్కంఠ కొనసాగుతోంది. ఈ టోర్నమెంట్ సెప్టెంబర్ 9 నుంచి యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ UAE లో జరగనుంది. త్వరలో జట్టును అధికారికంగా ప్రకటించనున్న నేపథ్యంలో కొన్ని ఊహాగానాలు, నివేదికలు బయటకు వస్తున్నాయి. ఈసారి ఐపీఎల్ 2025లో అద్భుతమైన ప్రదర్శన చేసిన కొందరు యువ ఆటగాళ్లకు అవకాశం దక్కవచ్చని, అదే సమయంలో కొన్ని పెద్ద పేర్లు మిస్ అయ్యే అవకాశం ఉందని సమాచారం. తాజా నివేదికల ప్రకారం, భారత టెస్ట్ కెప్టెన్ శుభమాన్ గిల్కు ఆసియా కప్ జట్టులో స్థానం లభించడం దాదాపు ఖాయం. గిల్ ఇటీవల ఇంగ్లాండ్ సిరీస్లో టెస్ట్ కెప్టెన్గా రాణించడమే కాకుండా, ఐపీఎల్లో కూడా నిలకడగా పరుగులు సాధించాడు. అయితే, అతని ఓపెనింగ్ స్థానంపై ఇంకా స్పష్టత రాలేదు. అద్భుతమైన ఫామ్లో ఉన్న అభిషేక్ శర్మ, సంజూ శాంసన్ ఓపెనర్లుగా ఉండటంతో, గిల్కు మూడో స్థానంలో అవకాశం దక్కవచ్చని తెలుస్తోంది. అంతేకాకుండా, సూర్యకుమార్ యాదవ్ ఫిట్గా ఉంటే, గిల్ అతడికి వైస్ కెప్టెన్గా కూడా వ్యవహరించవచ్చని వస్తున్నాయి. మరోవైపు, ఐపీఎల్ 2025లో రూ. 13 కోట్లకు కొనుగోలు చేసిన స్టార్ ఆటగాడు రింకూ సింగ్కు నిరాశ ఎదురుకావచ్చని ఒక నివేదిక పేర్కొంది. గత కొన్ని సంవత్సరాలుగా భారత జట్టులో ఫినిషర్గా పేరు తెచ్చుకున్న రింకు, గత ఐపీఎల్ సీజన్లలో పెద్దగా రాణించకపోవడంతో సెలెక్టర్లు అతడిని పక్కన పెట్టే ఆలోచనలో ఉన్నారని తెలుస్తోంది. అతని స్థానంలో శివం దూబే, జితేష్ శర్మ వంటి ఆటగాళ్లకు అవకాశం లభించవచ్చని భావిస్తున్నారు. ఈ యువ ఆటగాళ్లు కేవలం బ్యాటింగే కాకుండా, అవసరమైనప్పుడు బౌలింగ్ లేదా కీపింగ్ చేయగల సామర్థ్యం ఉండటంతో, సెలెక్టర్లు వారి వైపు మొగ్గు చూపుతున్నారని సమాచారం. గత టీ20 ప్రపంచ కప్ విజయం తర్వాత రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, రవీంద్ర జడేజా టీ20 ఫార్మాట్కు రిటైర్మెంట్ ప్రకటించడంతో, ఇప్పుడు భారత జట్టు పూర్తిగా యువ ఆటగాళ్లతో నిండిపోయింది. ఆసియా కప్ 2025 కోసం BCCI chief selector Ajit Agarkar August 19న జట్టును అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. ఈ టోర్నమెంట్లో భారత్ సెప్టెంబర్ 10న యూఏఈతో, సెప్టెంబర్ 14న చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్తో తలపడుతుంది. అన్ని నివేదికలు, ఊహాగానాల ప్రకారం, జట్టు ఎంపికలో సెలెక్టర్లకు కఠినమైన నిర్ణయాలు తీసుకోవడం తప్పదని తెలుస్తోంది. యువ ఆటగాళ్లకు ప్రాధాన్యత ఇస్తూ, అనుభవం, ఫామ్, జట్టు సమతూకం వంటి అంశాలను పరిగణనలోకి తీసుకుని సరైన నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. అధికారిక ప్రకటన వెలువడే వరకు అభిమానుల్లో ఉత్కంఠ కొనసాగడం ఖాయం.